29వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. సహోదరి సహోదరులారా, ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించిన వారముగా మనకు కొన్ని ముఖ్యమైన బాధ్యతలు ఉంటాయి. మొదటిది, మనం క్రీస్తు వలె జీవించడం. అపవాది ఎన్నో రకాలుగా మనల్ని శోధిస్తూ ఉంటాడు, ఎన్నో రకాల సమస్యలను కలిగిస్తూ ప్రభు నుండి మనల్ని దూరం చేయాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అయితే అవన్నీ తాత్కాలికము, ప్రభువే శాశ్వతము అని మనం గ్రహించి ప్రభువులో బలంగా స్థిరంగా ఉండాలి. రెండవది, సువార్తను ప్రకటించడం. అంటే ప్రభు గురించి మనం ఇతరులకు తెలియజేయడం. ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలియని వారికి మనము బోధించగలగాలి. మన జీవితాలలో ప్రభు జరిగించిన అద్భుత క్రియలను గురించి వారికి సాక్ష్యం ఇవ్వాలి. సువార్తను ప్రకటించే వారికి మనం సహాయం చేయాలి. ఆర్థికంగా అయినా ఏ రకంగా అయినా కానీ వారికి మనం సహాయంగా ఉండాలి. ఎప్పుడైతే మనము ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించగలుగుతామో మన భౌతిక అవసరాల గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనుషులముగా మనకి కొన్ని అవసరాలు ఉంటాయి. ఆహారము, వస్త్రాలు, ఉండటానికి ఆశ్రయము, అనుదిన అవసరతలకు డబ్బు, ఇలా కొన్ని అవసరాలు మనకు ఉంటాయి. ఎప్పుడైతే మనము ప్రభు యొక్క రాజ్యమును నీతిని మొదట వెతుకుతామో అద్భుతంగా ప్రభువే మన అవసరతలన్నిటినీ తీర్చుతాడు. అంతేకాని ఈ లోక అవసరతల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ సువార్తను ప్రకటించే విషయంలో గాని ప్రభువుని అనుసరించి మనం జీవించడంలో కానీ ఎటువంటి నిర్లక్ష్యము చేయకూడదు. ఎప్పుడైతే మన జీవితాలలో ప్రభువునకు మొదటి స్థానాన్ని ఇస్తూ ప్రభు కోసము ప్రయాసపడతామో మన ప్రయాస వ్యర్థముగా పోదు. ప్రభువే తగిన ప్రతిఫలాన్ని తగిన సమయంలో మనకు అనుగ్రహిస్తాడు. ఆశ్చర్యరీతిగా మన అవసరతలను తీర్చుతాడు. ప్రభువులో మనము సంతృప్తికర జీవితాన్ని జీవిస్తాము. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఈ లోకానుసారమైన విషయాలపై మా అవసరతల గురించి ఆలోచిస్తూ మిమ్మల్ని కానీ మీరు మాకు అప్పగించిన బాధ్యతలను కానీ మేము అశ్రద్ధ చేసే వారముగా ఉండకూడదు తండ్రి. మా ఆలోచనలు, మాటలు, క్రియలు మీకు అంగీకారముగా ఉండేలాగున మార్చండి ప్రభువా. మీరే మమ్మల్ని సరిచేయండి తండ్రి. వాక్యానికి లోబడి మిమ్మల్ని అనుసరించి జీవించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. సువార్తను ప్రకటించడానికి తగిన జ్ఞానాన్ని, వనరులను మాకు అనుగ్రహించండి ప్రభువా. ఏమాత్రము సిగ్గుపడక, భయపడక, ధైర్యముగా, సంతోషముగా సువార్తను ప్రకటించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ఎవరెవరి జీవితాలలో ఎటువంటి కొరత ఉందో సమస్తమును ఎరిగిన దేవుడవు ప్రభువా, మీరే మా ప్రతి అవసరతను తీర్చి మీలో సంతోషమైన సంతృప్తికరమైన జీవితాన్ని జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.